ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు నడిచిన ప్రభుత్వం ఏదైతే ఉందో tirumala tirupati దేవస్థానాన్ని చేప నూనె వాడటం కాదు, చేపల మార్కెట్ చేసింది. tirumala tirupati దేవస్థానం చేపల మార్కెటే చేసింది డైరెక్ట్గా. ఒకసారి ఒక మీటింగ్ బయటకు కూడా వచ్చింది, మీరు చూశారో లేదో, రేట్లు భ ఏదైతే సేవలకి ధరలు పెంచేటువంటి పరిస్థితుల్లో ఆ మీటింగు చేపల మార్కెట్ కంటే ఘోరంగానే ఉంది. అప్పుడు ఏ స్వామివారి ముందు నలభై నిమిషాలు నిల్చుంటాడు, పెట్టు ఇది వెళ్ళి పెట్టేసాయి, నువ్వేం వ్యాపారం చేస్తున్నావు భగవంతుడిని? దేవాదాయ ధర్మాదాయ శాఖ అంటే దేవ ఆదాయ ధర్మ ఆదాయ, ఆదాయమే చూస్తున్నారు తప్పితే అక్కడ ధర్మం లేదు, దేవం లేదు. వీళ్ళు చేసిన పని అదే కదా. వీళ్ళ ప్రభుత్వంలో రేట్లు విపరీతంగా పెంచి పారేశారు కదా. ఆన్లైన్ అని అదని ఇదని ఇష్టం వచ్చినట్టు బ్లాక్ చేసేసుకొని మొత్తం బ్లాక్ మార్కెట్లో అమ్మేసుకొని టికెట్లన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచేసుకొని పదిహేను రూపాయలు ఉండేటువంటి రూమ్ రెంటు రెండు వందల యాభై రూపాయలు నూట యాభై రూపాయలు చేశాడు. అన్నీ ప్రతి ఒక్కటి పెంచుకుంటూ వెళ్ళిపోయారు. సర్వసాధారణమైనటువంటి భక్తులకి ఎక్కడ అందుబాటులో లేకుండా చేశారు. అలాగే ఇప్పుడు దర్శనం వివివిఐపీలకు మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఒక ఎమ్మెల్యేనో ఎమ్మెల్యే భార్యో ఎమ్మెల్యే భర్తో ఒక పొలోమని వంద మందిని తీసుకుని వెళ్ళిపోతాడు. కామన్ భక్తులు మాత్రం ఇరవై నాలుగు గంటలు ముప్పై ఆరు గంటలు ఆ క్యూ లైన్లో స్నానాలు లేకుండా, తాగడానికి మంచినీళ్ళు లేకుండా, తినడానికి ఏమి ఆహార పదార్థాలు లేకుండా వాడికి మాత్రం అక్కడికి కూర్చొని ఇది చేయాలి. ఈ వివివిఐపీలు మాత్రం వెళ్ళిపోతూనే ఉంటారు. వీళ్ళకి జస్ట్ వెళ్ళిపోతారు, ఒక పది నిమిషాలు కావాలంటే స్వామివారి ముందు నిల్చుంటారు, దర్శనం చేసుకుని అప్పుడు వస్తారు. వీళ్ళందరూ ఇది కూడా తయారైంది, ఇది కూడా ఖండించాల్సిందే. ప్రసాదం తయారు చేయడానికి ఒక నిర్ణీతమైనటువంటి పదార్థాలు, మీరు చెప్పినట్టుగానే ఒక నిర్ణీతమైనటువంటి పదార్థాలు ఒక మోతాదులో తప్పనిసరిగా వేస్తేనే tirumala laddu అనేటువంటిది, లేదా తిరుపతి స్వామివారికి నివేదన పెట్టేటువంటి నూట ఎనిమిది రకాల ప్రసాదాల దగ్గర నుంచి ఇరవై నాలుగు రకాల ప్రసాదాల వరకు దిగజారిపోయింది.
అంటే మొదట్లో నూట ఎనిమిది రకాల ప్రసాదాలు పెట్టేవాళ్ళు గురు,
నూట ఎనిమిది రకాల ప్రసాదాలు ప్రతి నిత్యం చేసి పెట్టేవారు ప్రతిరోజు.
ప్రతిరోజు నూట ఎనిమిది రకాలు.
అలాంటి పరిస్థితి నుంచి ఇరవై నాలుగు రకాలు, ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి చాలు స్వామివారి ఎక్కువ తినలేడు, ఇరవై నాలుగు గంటకు ఒక పదార్థం పెడదామని చెప్పేసి ఇరవై నాలుగు ప్రసాదాలు తీసుకొచ్చారు. ఈ ఇరవై నాలుగు ప్రసాదాల్లో అత్యంత పరమ పవిత్రమైనటువంటిది ప్రతి ఒక్క హిందువుకి మీరు చెప్పినట్టుగా లడ్డూని చూస్తే వెంకటేశ్వర స్వామిని చూసినట్టే. ఏదైనా శుభకార్యం చేసుకునేటప్పుడు కూడా లడ్డు వచ్చిందంటే అమ్మా వెంకటేశ్వర స్వామి సాక్షాత్ మనకు వచ్చి మన ఇంట్లో దంపతులను ఆశీర్వదించాడు అన్నంత ఆనందదాయకంగా ఉండేవాడు.
ఆమె
అక్కడి నుంచి కళ్యాణ అక్షతలు తెచ్చుకునేవాడు, తెచ్చుకొని చక్కగా శిరసను దాల్చుకునేవాడు ప్రతి ఒక్కరు నిత్య కళ్యాణ అక్షతలు తీసుకొని. అంత పరమ పవిత్రమైనటువంటి ఒక లడ్డూని ఇలాంటి కొవ్వు పదార్థాలు, జంతు కొవ్వు, ఆ తర్వాత వెజిటబుల్స్ ఆయిల్స్ కొన్ని, దాంతోపాటు ఈ చేప నూనె, ఫిష్ ఆయిల్, ఇవన్నీ కలిపి చేస్తూ ఉంటే ఎన్ని కోట్ల మంది వెజిటేరియన్స్ని నాన్ వెజిటేరియన్స్గా తయారు చేసావు నువ్వు, భగవంతుడితో సహా.
అక్కడికి వెళ్ళి లడ్డు తీసుకున్న ప్రతి వాళ్ళు ఇప్పుడు నాన్ వెజిటేరియనే కదా గురువుగారు.
అంతే కదా మరి, తెలియకుండా నువ్వు నాన్ వెజిటేరియన్ చేసేసావు కదా. అంటే అంటే దీని ఒక కుటిలత్వమైనటువంటి లక్షణంగా చూసుకుంటే మతాన్ని మార్చడానికి, ధర్మాన్ని నాశనం చేయడానికి ఇట్లాంటి వాళ్ళు పుట్టారని చెప్తా.